Hi friends, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి మనము ఆలియా కట్ డ్రెస్ పార్ట్ 1లో కటింగ్ ఏ విధంగా చేసుకున్నామో నేర్చుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి పార్ట్ 2లో స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. ముందుగా అయితే బాడీ పార్ట్లో బ్యాక్ పార్ట్ తీసేసుకొని లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, ముందుగా అయితే ఇక్కడ నేను నెక్ కుట్టి తిప్పుతున్నాను. సో అందుకోసం వచ్చేసి మెయిన్ క్లాత్కి పై వైపున లైనింగ్ ఇలా పెట్టేసుకొని నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఒక పాదం ఇంచు వెడల్పుతో ఇలా నెక్ చుట్టూ రౌండ్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్ లోపల ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, అది మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ బాగా తిరగటం కోసము అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ మొత్తము ఇలా లోపల వైపుకు మడిచేసుకొని నెక్ చుట్టూ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చుట్టూ కూడా లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఎవరైనా కటింగ్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, మన ఛానల్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా లైనింగ్ చుట్టూ కూడా జాయిన్ చేసేసుకోవాలి 4 సైడ్స్. ఇలా లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం కూడా మనము కట్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పీస్ అండ్ అలాగే హ్యాండ్స్ కూడా లైనింగ్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో అయితే చూపించలేదు ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఆల్రెడీ జాయిన్ చేసేసుకున్నాను. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసుకుందాము. ఈ షోల్డర్ జాయిన్ చేసుకోవడం కోసము ముందుగా బ్యాక్ పీస్ పైన ఫ్రంట్ పీస్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని రెండు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు లోపల వైపుకి వెళ్ళాలి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి జాయింట్ చేసుకోండి దగ్గర. చూడండి, ఇలా షోల్డర్స్ వచ్చేసి జాయింట్ చేయాలి. స్టార్టింగ్లో కొద్దిగా రఫ్ చేసుకొని షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు మనము ఖచ్చితంగా డబల్ స్టిచ్ అయితే వేయాలి. అండ్ అలాగే ఇంకొక షోల్డర్ని కూడా ఇక్కడ జాయింట్ చేసుకుందాం.
ఇంకొక షోల్డర్ కూడా ఇప్పుడు జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టాను ఫ్రెండ్స్. మీకు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది రాసి బుట్ట హ్యాండ్స్. సో దానికోసము మిడిల్లో ఇక్కడ షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ దగ్గర నుంచి హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. చూడండి, హ్యాండ్ ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడ ఆల్రెడీ ఖర్చు పెట్టుకొని ఉంటాం కదా, కటింగ్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది ఖర్చు అనేది. సో ఆ ఖర్చు వరకు మనము ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి, చిన్న చిన్నవి. ఇక్కడ 3 లేదా 4 ప్రిల్స్ వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మనము 3 ఇంచులు పెట్టాం కాబట్టి 3 ప్రిల్స్ లేదా 4 ప్రిల్స్ వస్తాయి. ఇక్కడ నాకు 3 ప్రిల్స్ అయితే వచ్చాయన్నమాట, 3 కుచ్చులు ఇలా పెట్టేసుకొని మిగిలిన క్లాత్ అంతా కూడా నార్మల్గా హ్యాండ్ ఏ విధంగా జాయింట్ చేస్తామో ఆ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. అండ్ హ్యాండ్లో ఇంకొక హాఫ్ ఉంటుంది కదా, సేమ్ అలాగే స్టార్టింగ్ నుంచి జాయింట్ చేసుకుంటూ వచ్చి మనం ఖర్చు పెట్టింటాం కదా, సో ఆ ఖర్చు దగ్గర నుంచి మనకు ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకునేటప్పుడు చిన్న చిన్న ప్రిల్స్ నిదానంగా మనము పెట్టుకోవాలి. సో ఇలా పెట్టేసుకొని 3 ప్రిల్స్ వచ్చాయి నాకు. మీకు ఎన్ని ప్రిల్స్ వస్తాయో పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నామంటే మనకు రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, రాసి బుట్ట హ్యాండ్స్ ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. మీకు ఇలా రాదు అనుకుంటే నేను ఈ హ్యాండ్ ఇంకో విధంగా చెప్తున్నాను. చూడండి, హ్యాండ్ జాయిన్ చేయకముందే మనకి ఇక్కడ మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, అక్కడ నుంచి ముందుగానే మనం ప్రిల్స్ పెట్టేసుకున్నామంటే హ్యాండ్ అనేది ఈజీగా జాయిన్ చేసుకోవచ్చు. ఇలా ముందుగానే అటు సైడ్ 3 కుచ్చులు, ఇటు సైడ్ 3 కుచ్చులు మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, అక్కడ నుంచి ప్రిల్స్ పెట్టడం స్టార్ట్ చేయాలి. ఇంకొక వైపు ఖర్చు ఉంటుంది కదా, అక్కడి వరకు కూడా మనము ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ముందుగా పెట్టుకున్నా కూడా ప్రిల్స్ ఏం కాదండి, ఇలా కూడా ఈజీగా మనము హ్యాండ్ అయితే జాయిన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 మెథడ్స్ చూపించాను మీకు. మీకు బాగా వచ్చు అనుకుంటే డైరెక్ట్ డ్రెస్కి జాయిన్ చేసుకోవచ్చు, లేదు మీకు రాదనుకుంటే ఇలా సపరేట్గా ప్రిల్స్ పెట్టుకొని తర్వాత అయినా కూడా డ్రెస్కి జాయిన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ముందే పెట్టుకున్నాం కదా, సరిగ్గా మధ్యలోకి ఇలా పెట్టేసుకొని హ్యాండ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
ఇలా హ్యాండ్ మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనము పైన డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా హ్యాండ్స్ కుట్టేటప్పుడు అయితే ఖచ్చితంగా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి, లేదంటే హ్యాండ్ మొత్తం కుట్టిన తర్వాత మనకు క్లాత్ అనేది పిగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనము హ్యాండ్స్ అయినా సరే ఏదైనా సరే మనము కుట్టేటప్పుడు ఖచ్చితంగా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైనా ఈ డ్రెస్ కటింగ్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే హ్యాండ్స్ జాయిన్ చేసాం కదా. సో నెక్స్ట్ వచ్చేసి కింద ప్రిల్స్ ఏ విధంగా కుట్టాలని చూద్దాము. ఇక్కడ చూడండి, ముందుగా అయితే బాడీ పార్ట్లో ఫ్రంట్ సైడ్ ప్రిల్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనము మామూలుగా అయితే ఖర్చు కనపడకుండా మనకు లోపల అనేది ఫినిషింగ్ నీట్గా ఉండేలాగా నేను ఇక్కడ ప్రిల్స్ అయితే కుడుతున్నాను. అది ఎలాగంటే చూడండి, ముందుగా అయితే మనము పైన బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఈ బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నప్పుడు మనకు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపుకు ఉండాలి. ఇలా పై వైపుకు ఉన్నప్పుడు మనము కింద మనకు బాటమ్ పార్ట్లో మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ మెయిన్ క్లాత్ వచ్చేసి దీని మీద పెట్టేసుకొని మనము ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మనకు కింద పీస్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్లో కొద్దిగా ఒక చిన్న టక్స్ పెట్టుకుంటే మనకు ఇక్కడ ఆలియా కట్ కాబట్టి మనకు ఇక్కడ ప్రిల్స్ అనేటివి మిడిల్లో నుంచి పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఎందుకంటే మనకు ఇక్కడ మిడిల్లో కొద్దిగా పైకి ఉంటుంది కదా డ్రెస్, సో అందుకోసం అనేసి ఇక్కడ మిడిల్లో వచ్చేసి ప్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. సో ఇలా మిడిల్లో నుంచి చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కూడా ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేసుకున్నామంటే మనకు ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా లైనింగ్ విడిగా మెయిన్ ఫ్యాబ్రిక్ విడిగా జాయిన్ చేయడం వల్ల ఏంటంటే మనకు లోపల అనేది ఖర్చు కనిపించదు అనమాట. అలాగే లోపల డ్రెస్ వేసుకున్నప్పుడు కూడా మనకు గుచ్చుకోవడం లాంటిది అలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. సో ఇలా ఒక సైడ్ జాయిన్ చేసేసాం కదా, సో ఇంకో సైడ్ కదా అదే విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ మొత్తం క్లాత్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ క్లాత్ మొత్తం కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా ప్రిల్స్. సో ఈ విధంగా వచ్చాయి కదా. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఈ లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడు బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్కే మనం ఇంతకుముందు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి ప్రిల్స్ పెట్టాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ పైన ఈ లైనింగ్ క్లాత్ కింద పార్ట్ అయితే పెట్టేసుకొని కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి.
మొత్తం కూడా అటువైపు ఇటువైపు కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో మనము ఏ విధంగా లైనింగ్ సపరేట్గా అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్గా ప్రిల్స్ పెట్టుకున్నామో బ్యాక్ సైడ్ కూడా మనము అదే విధంగా ప్రిల్స్ పెట్టేసుకున్నామంటే మనకు ప్రిల్స్ అనేటివి నీట్గా ఉంటాయి అన్నమాట ఫినిషింగ్. సో ఇలా మొత్తం ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత చూడండి మనకు లోపల కానీ పైన కానీ ఖర్చు అనేది కనిపించదు. చూడండి పైన ఖర్చు కనిపించదు అండ్ అలాగే లోపల వైపు కూడా మనకు ఖర్చు అనేది కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఈ ఫ్రంట్ పార్ట్లో లేస్ వేయాలనుకుంటున్నాను. అంటే మనకు ఆలియా కట్ షేప్ అనేది లేస్ వేసామంటే మనకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. లేదు మీ దగ్గర లేస్ లేదనుకున్నా కూడా ఏం పర్వాలేదు, మనకు లేస్ వేస్తే ఏంటంటే మనకు షేప్ అనేది కొంచెం నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సో దానికోసం అయితే నేను ఇక్కడ లేస్ వేసి కుడుతున్నాను. ఈ లేస్ వేయడం వల్ల ఏంటంటే మనకు డ్రెస్ కూడా నీట్గా కనిపిస్తుందండి. ఫ్రెండ్ రిచ్ లుక్లో కొద్దిగా మనకు షేప్ కూడా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కాబట్టి మనము లేస్ వేసుకుంటేనే డ్రెస్ అనేది కూడా మనకు కొద్దిగా అందంగా కూడా కనిపిస్తుంది. మనం డ్రెస్ ఇంత నీట్గా కుట్టుకొని లేస్ దగ్గర మనము వెనకడుగేసామంటే మాత్రం డ్రెస్ అనేది మనం కుట్టుకున్నా కూడా డ్రెస్ అయితే పర్ఫెక్ట్గానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఈ లేస్ వేయడం వల్ల ఏంటంటే మనం కుట్టిన డ్రెస్కి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. చూడండి ఇలా వన్ సైడ్ మొత్తం లేస్ వేసేసాను కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా నెక్కి లేస్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఇలా రెండు పక్కల లేస్ వేసేసుకోవాలి. మీరే చూడండి డిఫరెన్స్, లేస్ వేయకముందు ఎలా ఉన్నది, లేస్ వేసిన తర్వాత డ్రెస్ అనేది ఫ్రంట్ పార్ట్లో ఎలా ఉంది మీకే అర్థమవుతుంది. చూడండి పర్ఫెక్ట్ షేప్ అయితే కనిపిస్తుంది అనమాట లేస్ వేయడం వల్ల. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మనము కింద వైపు లైనింగ్ ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా మడిచి అయితే కుట్టేసుకోవాలి ముందు పక్క అండ్ అలాగే బ్యాక్ పార్ట్లో కూడా మనము ఇలా లైనింగ్ని కొద్దిగా మడిచి అయితే కుట్టేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇది కటింగ్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. అలాగే మంచి మంచి టైలరింగ్ టిప్స్ కోసం కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో కింద అయితే లైనింగ్ అయితే మడిచి కుట్టేసాం కదా, అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనము మడిచి అయితే కుట్టేసుకోవాలి. నాకు ఇక్కడ ఖర్చు ఉంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్కి నేనైతే మడిచి ఏం కుట్టలేదు, మీరైతే ఖర్చు లేకపోతే మడిచి అయితే కుట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా డ్రెస్ అయితే సైడ్ జాయింట్స్ చేసేద్దాము. చూడండి ఇలా పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ వచ్చేసి నాకు హ్యాండ్ యొక్క వెడల్పు 4 ఇంచులు, 4 ఇంచులు వదిలేసుకొని నేను మిగిలింది కుట్లలేకి 1.5 ఇంచులు కుట్లలేకి పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మొత్తము హ్యాండ్స్ దగ్గర నుంచి డ్రెస్ వచ్చేసి కింద వరకు కూడా 1.5 ఇంచు కుట్లలేకి వదిలేసి మొత్తం కూడా కుట్టేసుకోవాలి.
చూడండి, ఇలా మొత్తం కూడా మనము కుట్లలోకి 1.5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టాం కదా. సో ఆ 1.5 ఇంచులు వదిలేసుకొని పైనుండి కింద వరకు కూడా మొత్తం డ్రెస్ అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కుట్టేది కూడా మనము ఖచ్చితంగా డబల్ స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే కుట్లు అనేటివి ఊడిపోతాయి మనం డ్రెస్ వేసుకున్న తర్వాత. సో అందుకోసం మనము ఖచ్చితంగా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి ప్రతి చోట. సో ఇలా ఒక సైడ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా నేను జాయిన్ చేసేసాను. ఇక్కడ వీడియో లెంత్ అవుతుందని మీకు చూపించలేదు. సో ఫైనల్గా అయితే చూడండి, డ్రెస్ అయితే లుక్ అయితే ఇలా ఉందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టేశాను. చూడండి, ఫ్రంట్ పార్ట్లో మొత్తం కూడా మనకు ప్రిల్స్ అండ్ అలాగే డ్రెస్ మొత్తం కూడా ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ వీడియో కోసం మన ఛానల్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్.